యువతకు ఉపాధి కల్పనపై ప్రత్యేక దృష్టి సారిస్తానని కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు పేర్కొన్నారు. వెల్దుర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశంలోనికి భారీగా చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతున్నామన్నారు. ముఖ్యంగా యువత ఉపాధి కల్పన కోసం పరిశ్రమల ఏర్పాటు కృషి చేస్తున్నామన్నారు. అదేవిధంగా అభివృద్ధి మండలంలోని అన్ని చెరువులను నీటితో నింపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీరందరూ చేసుకుని చాలా సంతోషం. కానీ రాజకీయము ఇది రౌడీయిజం కాదు. ఫస్ట్ పాయింట్, మనము సర్వీస్ చేసుకోవడానికి, అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరికైతే హక్కులు ఏదైతే కరెక్ట్ దొరకలేదో వాళ్ళ కోసం పోరాడడానికి మనం రాజకీయంలో ఉండాలి. మెయిన్ పర్పస్ అది. మనము కండువా కప్పుకొని మీసాలు తిప్పుకుంటే వర్కౌట్ అవుతుంది అనే సమస్య కాదు. ఇది తెలుగుదేశం పార్టీ, దీంట్లో రూల్స్, రెగ్యులేషన్స్, డిసిప్లిన్ అనేది ఒకటి చంద్రబాబు నాయుడు పెట్టారు. ఆ డిసిప్లిన్ ప్రకారమే మేమందరం కూడా నడుచుకుంటాము. మీ అందరూ కూడా యువత ఇంతమంది ముందర కలిసి వచ్చింది, చాలా సంతోషం. రాబోయే కాలంలో గవర్నమెంట్ పథకాలు ఎన్నైతే వస్తాయో అది మన ఇళ్ళకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటట్ల, ప్లస్ మెయిన్గా ఇంతమంది యువత ముందరకు వచ్చినారు, ఉపాధి మనము కలిగించేటట్ల ఈ పత్తికొండలో అంటే ఈ వెల్దుర్తి మండలంలో 100%గా ఏమైనా ఇండస్ట్రీస్ తీసుకుని వచ్చి మీ అందరికి కూడా ఉద్యోగాలు రావాలని చెప్పి ఆ చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన మనం పెట్టాము. లోకేష్ బాబుతో కూడా మరీ మరీ మాట్లాడి మన కాడ ఏదన్నా ఒక ఫార్మా యూనిట్ అనేది తీసుకుని వస్తే ఒక్కొక్క యూనిట్కి ఒక 2000 మంది దాకా ఉద్యోగాలు దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. 100%గా అది మనం సాధిస్తాము. ఇంకా ఇందాక పెద్ద సుధాకర్ గారు చెప్పినట్ల మనము మరీ మరీ ఇది ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే 250 కోట్లు అనేది తక్కువ అమౌంట్ కాదు. అది ఆ కాలంలో చంద్రబాబు నాయుడు గారు మనకి 250 కోట్లది ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ పక్కన డోన్లో ప్రతి ఒక్క చెరువుకి ఆయన బుగ్గన నింపుకోగలిగినారు. కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఇక్కడికి నీళ్లు తీసుకుని వచ్చి ఇక్కడ న్యాయం, ఈ ప్రాంతానికి న్యాయం చేయలేకపోతున్నారు. అది చాలా దురదృష్టవశాత్తు ఆయనకి అవగాహన లేదు, ఎక్కడ చేయాలా, ఏమి చేయాలా, ఎవరిని పట్టుకోవాలా అని చెప్పి. అందుకోసమే ఇప్పుడు కూడా మన చెరువులు ఎండాకాలం వస్తే మొత్తం ఎండిపోయి ఉంటాయి. ఇది ఇట్లాంటిది ఫ్యూచర్లో మరి ఇట్లాంటిది మిస్టేక్ చేసుకోకుండా రాబోయే కాలంలో మీ అందరి సహకారంతో మరి ఇంకొకసారి పత్తికొండ పైన తెలుగుదేశం జెండా ఎగరేసి మన పొలాలు, మన తాగునీరు, సాగునీరు అనేది 100%గా మనం తీసుకొని రావాలా. ఈ రోజుల్లో మేము రామరెడ్డి గారితో మాట్లాడుతుంటే కూడా ఒకటి మాకు ఆలోచన కలిగింది, ఇక్కడ కూడా ఒక డిగ్రీ కాలేజ్ అనేది చెప్పి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఈ వెల్దుర్తి మండలానికి వచ్చేటట్ల, అప్పుడు కృష్ణగిరికి వెల్దుర్తికి దగ్గరగా ఉండి మనం ఒక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయగలిగితే మీ ఫర్దర్ స్టడీస్ కూడా ముందర పోవచ్చు. మనం ఎంతసేపుకి ఇప్పుడు ఇట్లా గవర్నమెంట్ ఉద్యోగాలు అని చెప్పి వాలంటీర్ ఉద్యోగం ఇచ్చి 5,000 ఇచ్చి పొద్దు నుంచి రాత్రి దాకా వాడిని సావదొబ్బి ఊర్లో ఉండే అందరితో నిష్ఠూరం చేయకుండా మీ కాలు పైన మీరు నిలబడి మీ ఫ్యామిలీని సపోర్ట్ చేసుకుంటా మీ పేరెంట్స్ని సపోర్ట్ చేసుకుంటా ఉండాలని చెప్పి లోకేష్ బాబుది ఒక ఆలోచన. ఇది 100% కంపల్సరీగా వర్కౌట్ అవుతుంది. మీ అందరు సపోర్ట్ దీంట్లో మీరు అందరు ముందరకు వచ్చి సపోర్ట్ చేసుకుంటే చాలా సంతోషం. Thank you very much.